రోబో కొనాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే మేమైతే కనుక ఈ రోబో కొని ఒక 1 ఇయర్ అయిపోయిందనమాట. 1 ఇయర్ తర్వాత ఈ రోబో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరికి యూజ్ అవుతుంది, దీంట్లో ఉన్న ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి అనేది ఇప్పుడు చూస్తున్నారు కదా. రోబో అయితే ఆన్ చేశాను. ఇది బర్త్డే పాపర్స్ వచ్చి అన్నీ కింద ఉన్నాయన్నమాట. బర్త్డే పాపర్స్కి బర్త్డే రోజు కొట్టామన్నమాట. అవన్నీ మనం చీపురుతో ఉడవాలి అన్నా కానీ మనకు చాలా టైం పడుతుంది కదా. నేనే డౌట్ ఫస్ట్ టైం అనమాట ఈ పాపర్స్కి అయితే పెట్టడము. చాలా బాగా అయితే క్లీన్ చేసింది. ఆ పాపర్స్ది మొత్తం లోపల అన్నీ అవి కలర్స్ కలర్స్ పేపర్స్ కదా చిన్న చిన్నవి. అది రోబోలో అసలు మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా అది ఫుల్ అయిపోయి కింద పడిపోతుంటే ఆ మధ్యలో బ్రేక్ పెట్టేసి చక్కగా అవన్నీ తీసేసి మళ్ళీ ఆన్ చేశాను అనమాట. నార్మల్గా అయితే మనకు అంత డస్ట్ ఉండదు, ఇవన్నీ చాలా ఉన్నాయి కదా అందుకే ఫుల్ అయ్యింది. కానీ మొత్తం పాపర్స్ని అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసేసిందండి. చక్కగా కింద పడ్డ పేపర్స్ అన్నింటినీ క్లీన్ అయితే చేసేసింది. ఇంట్లో డస్ట్ అంటే పడని వాళ్ళు చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది ఉంటారు. అలాగే అరికాలు అనేవి చాలామందికి మంటగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ రోబో పెట్టుకుంటే మాత్రం చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే డస్ట్ అనేది చాలా క్లీన్ అవుతుందండి. మనకే నేను 1 ఇయర్ నుంచి రోబో వాడుతున్నాను కదా, రోబో పెట్టిన రోజు నాకు ఇంట్లో కొంచెం వేరే డిఫరెంట్ అయిపోతుంది అనమాట. రోబో పెట్టిన రోజు కాళ్ళు కూడా చాలా స్మూత్గా ఉన్నాయనిపించేలా ఉంటుందన్నమాట. డస్ట్ క్లీనింగ్ విషయంలో మాత్రం 90 కాదు 95 కాదు 100 చెప్పచ్చు అనమాట. డస్ట్ అయితే చాలా చాలా క్లీన్గా చేసేస్తుంది. మన కాళ్ళ కింద కూడా ఏం పడదు. అసలు మన ఇంట్లో ఎంత డస్ట్ ఉందా అనిపిస్తుంది మనకే డైలీ పెట్టినా కానీ. ఎందుకంటే కార్నర్స్లోకి కూడా వెళ్ళి చక్కగా డస్ట్ని అయితే మాత్రం తీయేస్తుంది. మన కంటికి కనిపించని డస్ట్ అనమాట. రోబో వలన మెయిన్ ఏంటంటే కంటికి కనిపించని డస్ట్ను కూడా అది లాగేసుకుంటుంది. చాలా బాగుంటుందండి. ఈ విషయంలో అయితే 100% దీనికి నేను ఓకే చెప్తాను. అలాగే ఇంకా మాబు పెట్టే విషయంలో అయితే కన్నా మరకలు అయితే పోవు. మనం ఎంతంటే చిన్న గ్లాస్తో వాటర్ వేస్తామంటే 1 కానీ 2 గ్లాసెస్ వాటర్ వేస్తాము అంతే. ఇంట్లో అయితే క్లీన్ అయిపోతుంది చక్కగా. మరకలు ఏం లేవు అంటే మాత్రం ఇంట్లో చాలా నీట్గా ఉంటుంది, మాబు పెట్టేస్తుంది కాబట్టి. కాకపోతే మరకలు ఏమన్నా అంటే పిల్లలు తినేటప్పుడు, పెద్దలు కాదండి పిల్లలు ఎవరైనా తినేటప్పుడు కింద పడేస్తూ ఉంటారు కదా వాళ్ళు, పెద్దలు కూడా ఒకసారి బై మిస్టేక్ పడిపోతుంటాయి కదా, అలాంటివి మాత్రం కర్రీస్ కానీ లేదంటే వాళ్ళు కలరింగ్ చేసేటప్పుడు కలర్స్ కానీ ఏదైనా జ్యూస్ ఇచ్చినప్పుడు జ్యూస్ కానీ కింద పడ్డప్పుడు ఒక క్లాత్ తీసుకొని మనమే అక్కడ వాటర్ వేసి తుడిచేసుకుంటే మంచిది. ఎందుకంటే రోబో వల్ల మరకలు అయితే మాత్రం పోవు. ఇదైతే కన్నా ఇది కూడా 100% చూస్తున్నారు కదా, ఇది కేక్ అనమాట. కేకు కింద పడ్డప్పుడు నేను కావాలని చూపిద్దామని చెప్పి అక్కడ నేనేం తీయలేదు, అదైతే పోలేదండి. దాన్ని మళ్ళీ నేను క్లాత్ తీసుకొని కొంచెం వాటర్ వేసి అట్లా తుడిచేసాను. ఇలాంటి మరకలు ఏవైనా ఉంటే మాత్రం క్లాత్ తీసుకొని తుడిచేసుకోవచ్చు. లేదంటే మాప్ స్టిక్ ఉంటుంది కదా, కొన్ని నీళ్ళు చల్లేసి మాప్ స్టిక్తోనే అలా తుడిచేసుకోవచ్చు అనమాట. అంతేగాని ఇంకా పేపర్స్ అన్నామా, పెద్ద పెద్ద పేపర్స్ పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ డోర్ మ్యాట్స్ కానీ ఏమున్నా మనం అన్నీ తీసేసేయాలి. ఎందుకంటే ఇది సన్న డస్ట్, చిన్న చిన్న పేపర్లను అయితే లాగేసుకుంటుంది, పెద్ద పెద్ద పేపర్లు అయితే కాదు. అవి ఏమైనా ఉన్నా కానీ మనం తీసేసుకోవాలన్నమాట. లేదు మన పిల్లలు కొంచెం పేపర్లు వేస్తూ ఉంటారు, అలాగే కిచెన్లో కాయగూరలు అన్నీ కట్ చేసుకుని కొంచెం ఏమైనా ఆనియన్స్ పొట్టు కానీ ఏమన్నా పడుతున్నాయి అంటే ఒకసారి చీపురు తీసుకొని అవన్నీ చక్కగా మనము ఒకసారి పై పైన అట్లా రఫ్గా జస్ట్ అవన్నీ ఊడ్చేసి చక్కగా ఎత్తి పడేసేయచ్చు. అప్పుడు తర్వాత రోబో ఆన్ చేసుకుంటే అసలు ఇంకే ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, పేపర్స్ కొట్టినందుకు ఎన్ని చెంకీలు పడ్డాయో కింద పేపర్స్, అవన్నీ ఫుల్ అయిపోయింది, రోబోకి ప్లేస్ లేదనమాట. అందుకని చెప్పి బ్రేక్ పెట్టి అవన్నీ నేను చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. అంత లాగేసింది అనమాట. మళ్ళీ ఆన్ చేస్తే మళ్ళీ మొత్తం అయితే క్లీన్ అయింది. ఆ మరకలు అయితే అలాగే ఉన్నాయి చూడండి, అవి అయితే మళ్ళీ మనమే పెట్టుకోవాలి. రోబో ఉంటే జస్ట్ మనము అడ్డంగా ఉన్నవి డోర్ మ్యాట్స్, ఏమైనా టేబుల్స్ కానీ కింద పేపర్స్ కానీ అదొక్కటే తీయాలి అంతే. అవి తీసేసినామంటే మనం వేరే పని చేసుకునేలాగా ఇల్లంతా చక్కగా
చక్కగా క్లీన్ అయిపోతుంది. మరకలు ఒకటి, అడ్డుగా ఉన్నవి ఒకటి, ఈ రెండు మాత్రమే తీయాలండి. ఇందాక పాపర్స్ కొట్టినప్పుడు చెంకీలని చూపించాను కదా, కానీ ఇది డస్ట్ అనమాట. మ్యాట్ కూడా చూడండి, మా పెట్టిన తర్వాత ఎలా అయిపోయిందో, దాన్ని మళ్ళీ మనం ఉతుక్కోవాలి, తీసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకా డస్ట్ చూడండి ఎంత సన్నని డస్ట్ వచ్చిందో. అలాగే చూసారు కదా, అదేదో మా అబ్బాయి ఒకటి కింద వేసాడు. అట్లా చిన్న చిన్నవి అయితే లోపలికి అయితే లాగేసుకుంటుంది. కొంచెం హెయిర్ కానీ, హెయిర్ ఇంకా బ్రష్లు ఉంటాయి, బ్రష్లకు కూడా హెయిర్ అనేది లాగేస్తుంది అనమాట. అలాగే ఏవో కొన్ని పేపర్స్, చిన్న చిన్న పేపర్స్ ఉన్నాయి మా అబ్బాయి వేసినటివి, అవన్నీ అయితే చక్కగా తీసేసింది. చూస్తున్నారు కదా, హెయిర్ ఉంది, పేపర్స్ ఉన్నాయి, డస్ట్ చూడండి ఎంత సన్నని డస్ట్ ఉందో. ఇదన్నమాట ఎంత క్లీన్గా అవుతుందండి. ఇంక ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా ఆన్ చేస్తున్నానో. మన ఫోన్లో వచ్చేసి మనం ఏ రోబో తీసుకుంటే ఆ రోబోకి సంబంధించిన యాప్ అయితే మనకు వాళ్ళే వచ్చినప్పుడు డౌన్లోడ్ చేసి ఇస్తారనమాట. దాంట్లో మనము స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని మాదైతే కన్నా ఎకోవా అనమాట. ఎకోవాకి వెళ్ళేసి చక్కగా ముందుగా అన్ని సెట్టింగ్స్ ఉంటాయి, మన ఇండ్లన్నింటినీ స్కాన్ చేసుకుంటుంది అనమాట. చక్కగా అది ఆన్ చేసేసి చూడండి, చక్కగా అది ఆన్ అవుతుంది. అప్పుడు ఆన్ అయినప్పుడు దానికి కూడా ఏదైనా డస్ట్ ఉంటే అది కూడా చూపిస్తుందండి. డస్ట్ ఉంది క్లీన్ చేయమని చెప్తుంది. ఆడ మ్యాటర్ చూపిస్తుంది. ఒకవేళ అది ఏమైనా స్ట్రక్ అయిపోయినా స్ట్రక్ అయిపోయింది, దీన్ని క్లీన్ చేయండి అని అదే చెప్తుంది. కాబట్టి మనం చూసుకోవచ్చు. ఇప్పుడైతే డస్ట్ ఏం లేదు, దానికి అడ్డుగా 100% ఛార్జింగ్ ఉంది. చక్కగా ఎంటర్ అయితే కొట్టేస్తున్నాను. ఇందులో ఆప్షన్స్ కూడా హైయా, లోనా, మీడియమా అని ఉంటుంది. మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. హై ఎక్కువ డస్ట్ ఉందంటే హైలో పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం లో మీడియం మీ ఇష్టం అనమాట. ఇంట్లో ఉండేదాన్ని బట్టి పెట్టుకోవచ్చు అనమాట. అక్కడ ఉన్నది మ్యాప్ అంతా మా ఇంట్లో అనమాట. ఇప్పుడు స్టార్ట్ కొట్టేస్తే చక్కగా ఆటోమేటిక్గా మనం ఏం చేయనక్కర్లేదు, అదే దానంతకు అదే అన్ని రూమ్స్ చక్కగా క్లీన్ అయితే చేసుకుంటుంది.
నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చిందండి. మా హస్బెండ్ అయితే నాకు ఇది చెప్పను కూడా చెప్పలేదు, చక్కగా తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇచ్చారనమాట. నేనైతే కొనాలి అనుకోలేదు, అసలు రోబో గురించి అసలు నేను పట్టించుకోలేదనమాట. కానీ తెచ్చిన తర్వాత ఎలా పనిచేస్తుందా ఏంటా అని చెప్పి అనుకున్నాను. కానీ చాలా చాలా బాగా పనిచేస్తుంది. 1 ఇయర్ అయింది కాబట్టి దీని గురించి చెప్తున్నాను. చాలా చాలా బాగుందండి. కొంతమంది ఏజ్డ్ వాళ్ళ అమ్మా నాన్న కానీ అత్తమామలు కానీ ఇద్దరే ఉంటారు కదా, పని వాళ్ళు టైంకి రారు, కొంతమంది పని వాళ్ళు దొరకరు కొన్ని చోట్ల. అలాంటప్పుడు ఇలాంటి రోబో వాళ్ళకి కానీ పెట్టేస్తే ఇంట్లో చక్కగా యూజ్ అవుతుందన్నమాట. అంతేకాదు ఇంట్లో పని వాళ్ళు ఉన్నా కానీ మనం ఎక్కడికైనా ఎర్లీ మార్నింగే వెళ్ళాలి టెంపుల్కి అంటే మనం 5కి లేచి చక్కగా స్నానాలు చేసి వెళ్ళాలి అంటే కనుక ఇల్లు ఊడ్చుకోవాలి, మాపు పెట్టుకోవాలంటే 4కే లేయాలి కదా. ఈ రోబో ఉంటే ఆ పని ఏం అవసరం లేదు. చక్కగా 5కి లేచామనుకోండి, గీజర్ ఆన్ చేసుకొని చక్కగా కింద ఏమైనా అడ్డు డోర్ మ్యాట్లు ఉంటే తీసేసి, మాకైతే చూడండి ఎక్కడన్నా ఒకటి మా అబ్బాయి వేసింటారనమాట, ఇట్లాంటి బొమ్మలు కానీ ఉంటే తీసి పక్కన పెట్టేస్తాను అంతే. చక్కగా అన్ని తీసి చక్కగా గీజర్ నీళ్ళు కాగేలోగా మనం దాన్ని ఆన్ చేసేసి స్నానానికి వెళ్ళిపోతే మనం ఇంట్లో అందరం చక్కగా స్నానాలు చేసేలోగా ఇల్లంతా క్లీన్ అయిపోతుంది. ఒకవేళ పని వాళ్ళన్నా లేదంటే మనమన్నా పని వాళ్ళ టైంకి ఆ టైంకి రమ్మంటే రారు, లేదు మనమే చేసుకోవాలంటే ఇల్లు వచ్చి మాపు పెట్టాలంటే 1 అవర్ టైం పడుతుంది. మళ్ళీ తర్వాత స్నానానికి అంటే చాలా టైం అయిపోతుంది, ఇంకా 1 అవర్ ముందుగానే లేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఉంటే మాత్రం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం నాకు చాలా యూజ్ అవుతుంది. అలాగే ఫెస్టివల్స్ అప్పుడు కూడా ఇంట్లో మనము పూజలు చేసుకునేటప్పుడు కూడా ఇంట్లో పిల్లలు ఉంటే కింద అడ్డాలు తీసేసానైనా రోబో ఆన్ చేసానంటే వాళ్ళు ఆన్ చేస్తారు, మన పని మనం చేసుకోవచ్చు అనమాట. మంచాల కింద కూడా పని వాళ్ళు కూడా చీపురు పెట్టి అందాలి కాబట్టి ఫస్ట్ పాయింట్ లోపలికి అందాలి. గోడల వైపు అంతా డస్ట్ కొంచెం అలాగే ఉండిపోతుంది. ఎంత లేదన్నా 1 మంత్కి 2 మంత్స్కి చీపురు పట్టుకొని మళ్ళీ మంచాల నీడ్చి ఊడ్చేస్తూ ఉంటాం కదా. ఇదైతే కన్నా ఆల్మోస్ట్ అంతా డస్ట్ని అయితే మంచాల కింద కూడా క్లీన్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి, కొనాలనుకుంటే కొనండి. కాకపోతే ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అది లాక్కున్న డస్ట్ని క్లీన్ చేయడం, అలాగే బ్రష్లోకి వచ్చేసి ఏమైనా హెయిర్ ఉందా అని తీయడం, అలాగే మాపును తీసి మనం ఒకసారి వాష్ చేసేయడం, ఈ పని అయితే ఉంటుందండి. కానీ అదే రోజు చేయాలనేమి లేదు, మనకి ఏదైనా అర్జెంట్ పని ఉంటే మనం బయటకు కూడా వెళ్ళిపోవచ్చు. మనం బయట ఉన్నా కానీ ఇది చక్కగా మన ఫోన్లో నుంచే ఇంట్లో ఏమీ అడ్డు లేవు అనుకుంటే కనుక చక్కగా ఆన్ చేసేయచ్చు. అలాగే హస్బెండ్స్ ఇంట్లో ఉన్నప్పుడు మనం ఇంట్లో లేకపోయినా కానీ మన ఫోన్ కొన్నప్పుడు కూడా వాళ్ళు ఇంట్లో ఉన్నా కానీ చక్కగా మనమైతే ఆన్ చేసేయచ్చు అనమాట. చక్కగా బాగా క్లీన్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇదండి మా రోబో ఎలా పనిచేస్తుందో ఏంటి అనేది ఈ వీడియో అన్నమాట. మేమైతే తీసుకునేది కంపెనీ వచ్చేసి ఎకోవా. ఇక నేను వచ్చేసి మా పెట్టాలి అనుకుంటే టైంపాస్ కాలేదు, ఈరోజు ఫ్రీగా ఉన్నాను అనుకుంటే మాప్ స్టిక్ తీసుకొని ఒకసారి మాప్ పెడతాను, లేదంటే 1 మంత్కి ఒకసారి పెడతాను. అది మన ఇష్టం అనమాట. ఇల్లు అయితే క్లీన్గా ఉంటుంది. మరకలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి మనమే. అంతేకాకుండా రోబో అంటే ఓన్లీ వాటర్తోనే క్లీన్ అవుతుందన్నమాట. అప్పుడప్పుడు ఎప్పుడైనా మనం లిక్విడ్స్ వేసుకోవాలి, డెటాల్ కానీ లైజాల్ కానీ అన్నప్పుడు మనం ఒకసారి మాపు పెట్టుకుంటే తప్పేముందండి. వారానికి ఒకసారి పెట్టుకున్న పెద్ద పని ఏం కాదు కాబట్టి మాపు పెట్టేసుకోవచ్చు అనమాట. నెలకు ఒకసారి పెట్టుకున్న ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే డస్ట్ కానీ మరకలు కానీ లేకపోతే ఇంకేమండి, ఇల్లు చాలా బాగుంటుంది కదా. రోబో ఉండగా ఇంట్లో డస్ట్ అనేది అస్సలు ఉండదు. ఎప్పుడైనా మరకలు పడ్డప్పుడు మనమే ఒకసారి క్లీన్ చేసుకుంటే కనుక ఇంకేమండి, ఇల్లు చాలా చాలా నీట్గా ఉంటుంది కదా. ఇదండి రోబోకి సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.